బోడుప్పల్ భార్య స్వాతిని ముక్కలు ముక్కలుగా చేసి చంపిన భర్త మహేందర్ రెడ్డి. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్ ఈస్ట్ బాలాజీ హిల్స్ లో దారుణం చోటు చేసుకుంది. స్వాతిని ముక్కలు ముక్కలు చేసి కవర్లు వేసిన భర్త మహేందర్ రెడ్డి వికారాబాద్ కామారెడ్డి గూడాకి చెందిన యాదవ కులానికి చెందిన స్వాతి అదే గ్రామానికి చెందిన సామల మహేందర్ రెడ్డిని ప్రేమ వివాహం చేసుకుంది. గతంలో ఇద్దరు ఇదే ప్రాంతంలోని ఇదే ఇంట్లో ఓ పది నెలల నుండి వెళ్ళినట్లు స్థానికులు చెబుతున్నారు. మళ్లీ ఇరవై ఐదు రోజుల క్రితం ఇక్కడికి వచ్చి ఉంటున్నారు. చేతులు భుజాల వరకు, కాళ్ళు గజ్జల వరకు, అలాగే తల కట్ చేసినట్లు సమాచారం.
ఫ్రెండు మీ మీ ఆఫీస్ ఎదురుగా నెల్లూరు సీను, నెల్లూరు సీను.
చెప్పారు కదా, ఆ విధంగా చెప్పారు.
అంతకుముందు పరిచయం అన్నా తెలియదు, ఆ పెళ్ళైనప్పటి నుంచే పరిచయం నాకు, అంతకుముందు అయితే తెలియదు. పెళ్ళైనాక వాళ్ళు ఇంటి దగ్గర లేరు, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు. ఇక్కడ కొట్లాడని తెలియదు, వాళ్ళు ఏం చేసుకుని తెలియదు, మాకు తెలియదు. రెండు మూడు సార్లు గొడవ చేసిర్రు, ఇంటికి వచ్చింది, మళ్ళీ సమాధానం చెప్పి పంపించినాం. మంచుకున్నామంటే మంచుకున్నాం అంటుండే. మరి టార్చర్ పెట్టిండు, బాగా టార్చర్ పెట్టిండు. మనకి ఇష్టం లేకనే ఇట్లా చేసిండు.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇంచుమించు ఫిఫ్టీన్ డౌన్ పదిహేను పదహారు నెలలు అవుతుంది.
పదహారు నెలలు కంపల్సరీ అవుతున్నాను.
మీతో ఎలా ఉండేవాడు? అంటే మీ ఇంటి మీ మీ బంధువులతోని మీతో పాటు ఎలా ఉండేవాడు అతను?
మ్యారేజ్ చేయకముందు బాగానే ఉండేది, పెళ్లి చేసుకోకముందు బాగానే ఉండే నాతోటి. పెళ్ళి అయినాక నేను కొట్లాడినా కదా, నాతో మాట్లాడలేడు. ఇక మళ్ళీ అమ్మ నాన్న మాట్లాడలేరు, వాడు మాట్లాడలేడు, అంతకు మేము దూరం ఉన్నాం.
ఇప్పుడు ఆయన ఇంత చేసింది కదా, మీరు డిపార్ట్మెంట్ ఏం కోరుకుంటున్నారు?
డిపార్ట్మెంటు వాడిని వదిలిపెట్టొద్దు, వాడిని వదిలిపెట్టొద్దు, వాడిని ఉరిశిక్ష చేసినా వానికి తప్పు లేదు. వాని వాని ఫ్యామిలీ మొత్తం అదే ఉంది, వాని ఫ్యామిలీ మొత్తం నన్ను బాగా నరకం చూపెట్టాలి, వాడిని ఘోరంగా పని చేయాలి, వాడిని జరగాలి.
అంటే మీ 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 బిడ్డ ఎప్పుడైనా ఇట్లా నన్ను డాడీ కొడుతుండు అని చెప్పేసి ఆయన
మస్తు చెప్పేది, చెప్పినట్లు కూడా నువ్వు దా వచ్చేయంటే రానన్నది. మంచిగా ఉంటా మంచిగా ఉంటా మంచిగా ఉంటా అన్నది.
మీ బిడ్డ ఏం
ఏం మంచిగా ఉంటుంది, ఇట్లా చేసిండు వాడు.
పోలీసు వాళ్ళ నుంచి మీరు ఏం కోరుకుంటారు ఫైనల్గా?
పోలీసులతోటి మాకు న్యాయం కావాలి,
వాడికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
వానికి శిక్ష పడాలి, వాడు మొత్తం కఠిన కాలం శిక్ష పడేటట్టు చేయాలి వాడిని. ఏం కాదు, అట్లా పడితేనే వానికి మంచిగా అవుతుంది, బయటికి రావద్దు వాడు, అట్లయితే మంచిగా ఉంటుంది. సరే.